తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, అర్చక పురోహితులకి, అధికారులకి, అనాధికారులకి, మహిళా సోదరిమణులకి, యువతకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, విశ్వకర్మ జాతి సేవకుడిని, Om Vishwakarma TV channel MD. మొన్న 2023 ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే BC కులగణన చేపడతాం అని చెప్పి చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు BC కుల సంఘాల నాయకులను పిలిచి BC కులగణన చేపడుతున్నామని చెప్పి చెప్పడంతో ప్రత్యేకంగా BC కుల సంఘాల JAC chairman Kundaram Ganesh చారి, జాదుల శ్రీనివాస్ గౌడ్ వీళ్ళందరూ సన్మానం కూడా చేసినట్టున్నారు. సంతోషకరమైన విషయం. అయితే మన విశ్వకర్మలం కూడా బీసీలల్లకే వస్తాం కాబట్టి గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి ఉన్న సమయంలో కానీ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో కానీ సర్వేలకు విశ్వకర్మల ఇళ్లలోకి ప్రభుత్వాధికారులకు వచ్చినప్పుడు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే కాబట్టి కంసాలి అని ఒకరు, స్వర్ణకారులం అని ఒకరు, హౌసులోళ్ళం అని ఒకరు, వడ్రంగి అని, వడ్ల అని, వడ్లోళ్ళమని, కమ్మర అని, కమ్మరోళ్ళమని, కమ్మరి అని ఇట్లా చెప్పడం వలన మన ఒక్క కులము 9 కులాలుగా విభజించబడ్డది. అందుకొరకే ఈసారి ప్రభుత్వ అధికారులు సర్వేకు వచ్చినప్పుడు విశ్వకర్మలు మొత్తం చెప్పవలసింది ఒకటే, మీరేమిటోళ్ళంటే మేము విశ్వకర్మలం, ఏం పని చేస్తారంటే అప్పుడు చేసే దాయి పని చెప్పవలసిన అవసరం ఉంది. కులము విశ్వకర్మ కులం మనది. ఈ విశ్వకర్మ కులం అని చెప్పుకోవడానికి సంఘాల నాయకులు ప్రచారం చేయవలసిన అవసరం, చేయవలసిన బాధ్యత వారిపైన ఉంది. గ్రామ స్థాయి నుండి ప్రతి ఒక్కరి ఇళ్ళ పెద్ద డోర్ వద్ద కానీ, లేకపోతే కంపౌండ్ వాళ్ళు ఉంటే గేట్ వద్ద కానీ జై విశ్వకర్మన లేదా నమో విశ్వకర్మన అని చెప్పి రాసుకోండి. ఇల్లు చూడగానే ఇది విశ్వకర్మల ఇల్లు అని వచ్చిన అధికారులకు కూడా తెలియాలి. మనకు కూడా అరే మేము విశ్వకర్మ కులస్తులము కదా, ఈ అధికారులకు విశ్వకర్మ కులం అని చెప్పి చెప్పాలి కదా అని చెప్పేసి మనకు కూడా గుర్తుంటుంది. విశ్వకర్మ భగవానుణ్ణి గుర్తించినట్టుగా కూడా ఉంటుంది, ఆ పుణ్యం కూడా దక్కుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 23 లక్షల మంది విశ్వకర్మ కులస్తులం ఉన్నాం.
ఈ రకంగా రకరకాలుగా చెప్పడం వలన అది మన కులం కిందికి అయిపోతుంది. అయిపోయి జనాభా తక్కువ చూపెడుతున్నారు మనకు. కాబట్టి విశ్వకర్మ కులం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఏ సర్వే అధికారులు వచ్చినా ప్రభుత్వం నుంచి ప్రభుత్వ అధికారులు సర్వే చేయడానికి వస్తారు. ఈ మార్చ్ ఎండింగ్ అయిపోయిన తర్వాత వస్తారో, ఎప్పుడు సర్వే చేపడతారో చేపడతారు. చేపట్టినప్పుడు మట్టుకు మాది విశ్వకర్మ కులం అని చెప్పేసి చెప్పుకోవడం మర్చిపోకూడదు. ఇట్టి విషయాన్ని సంఘాల నాయకులు ప్రచారం చేయవలసిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి నుంచి ఏ గల్లీలో విశ్వకర్మలో ఉన్నా, మనం కిరాయికున్నా సరే హైదరాబాద్లో ఆ కిరాయికున్న ఉన్న డోరుకు, మనం ఏ ఇంట్లో అయితే ఉంటున్నామో ఆ ఇంటి డోరుకు జై విశ్వకర్మ అని చెప్పేసి రాసుకోండి పెయింట్తోని, లేకపోతే నమో విశ్వకర్మ అని చెప్పేసి రాసుకోండి. ఆ ఇల్లు చూడగానే దీంట్లో ఉన్న వాళ్ళు విశ్వకర్మలు అని తెలవాలి. మన సొంత ఇల్లు అయినా పర్లేదు, మనం కిరాయికి ఉన్నా పర్లేదు, మనం ఎక్కడ ఉన్నా మన షాప్ ఉంటే కూడా జై విశ్వకర్మ అని, నమో విశ్వకర్మ అని చెప్పేసి రాసుకోండి షాప్ దగ్గర అయినా సరే. ఇట్టి విషయాన్ని పెద్ద ఎత్తున సంఘాల నాయకులు ప్రచారం చేసి మన కులం ఒకటే, విశ్వకర్మ కులం. తెలంగాణ రాష్ట్రంలో 23 లక్షల మంది ఉన్నామా, 25 లక్షల మంది ఉన్నామా, మన జనాభా తెలియాలి. మనకు ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూరాలన్నా, ఆ పథకాలు రావాలన్నా మన కులం విశ్వకర్మ కులం అని చెప్పి చెప్పుకోవడం మర్చిపోకూడదు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. సంఘాల నాయకులు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయండి. వాట్సాప్ గ్రూప్లలో వాయిస్ మెసేజ్ల ద్వారా కానీ, టెక్స్ట్ మెసేజ్ల ద్వారా కానీ, టైప్ మెసేజ్ల ద్వారా కానీ, లేదా ఇమేజ్లు చేసి అయినా సరే పెట్టండి. పెద్ద ఎత్తున ప్రచారం చెయ్యండి. ప్రతి గ్రామంలో సర్వేకి వచ్చినప్పుడు మేము విశ్వకర్మ కులస్తులం అని చెప్పి చెప్పుకునే విధంగా ప్రచారం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.